గేట్లు తీయాలి, రైట్ సైడ్ గేట్లు తీయాలి, లెఫ్ట్ సైడ్ గేట్లు తీయాలి. సార్ వస్తున్నాడు, ఫ్రంట్ సైడ్ గేట్ కూడా తీయాలి.
తెలంగాణ జాతిపిత హెలికాప్టర్ రీచ్ అవుతా ఉన్నది దగ్గరలో, మీరందరికీ స్క్రీన్ మీద కనిపిస్తా ఉన్నది. మనం కిందికెళ్ళి చేసేటువంటి శబ్దం kcr గారికి చాపర వినపడాలి.
వెనక్కి వెనక్కి వెనకకు రావాలి అందరూ.
జై తెలంగాణ!
జై తెలంగాణ. అందరూ ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ,
kcr గారి నాయకత్వం, జై జై తెలంగాణ!
తెలంగాణ. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. మన తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, అదే kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. అరే తెలంగాణ గడ్డ మీద తెలంగాణ తెలంగాణ ఎల్కతుర్తి ఎల్కతుర్తి, అరే తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. గట్టిగా జెండాలండి. కేసీఆర్ వేదిక మీదకి రాబోతున్నాడు బాపు kcr. అరే గుండె గుండెలొకటి చేసే గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద తెలంగాణ భయ్యా, బాబు మరికొద్ది సేపట్లో ఎల్కతుర్తి మీద అడుగు పెట్టబోతున్నాడు. రజతోత్సవ వేదిక వద్దకు రాబోతున్నాడు. జెండాలన్నీ పైకెత్తాలి. తెలంగాణ ఆశ, తెలంగాణ శ్వాసగా బతికినటువంటి మన జాతి పిత బాబు kcr. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద తెలంగాణ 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 రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
గడ్డ మీద గడ్డ మీద గడ్డ మీద రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రామ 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 ఎల్కతుర్తి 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 హో!
ఉయ్యాలో, ఉయ్యాలో.
మన ఎలకతుర్తి గడ్డ మీద కారుద జోరున్నదో.
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో
రఘవ రామ ఉయ్యాలో. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి. మన ఇరవై ఐదేళ్ల పండుగ జరుగుతున్నా మన ఎలకతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మత.
అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, ఎలకతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
అసైదులారతి కాళ్ళ గజల, అసైదులారతి కాళ్ళ గజల. రామ రామ ఉయ్యాలో, రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో.
చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, ఎలకతుర్తి జాతర బోధమా. బల చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా. చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా,
జాతర బోధమా.
హర రావణ సందనాలో ఎన్నెలా, మన గులాబీ దండుకు వందనాలో ఎన్నెలా.
Check check check.
Hello hello check. Ravana సందనాలో ఎన్నెల, kcr కందనాలో వెన్నెల.
రావణ సందనాలో ఎన్నెల, kcr కొందనాలో ఎన్నెల.
రావణ సందనాలో రావణ సందనాలో రావణ సందనాలో ఎన్నెల, kcr కొందనాలో వెన్నెల.
ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల, రావణ సందనాలో ఎన్నెల, kcr కొందనాలో ఎన్నెల.
అగో తెలంగాణ రాష్ట్రం కై, అగో తెలంగాణ రాష్ట్రం కై, పదవులను వదిలివేసి, పదవులను వదిలివేసి, గులాబీ జెండా బట్టి, గులాబీ జెండా బట్టి, ప్రజల ముందుకొచ్చినాడు, ప్రజల ముందుకొచ్చినాడు, గులాబీ జెండా బట్టి ఎన్నెలా.
ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల, ఎన్నెల ఎన్నెల,
ఏం జెండా పట్టిండు సారు? ఏం జెండా? గులాబీ జెండా బట్టి ఎన్నెలా సారు ప్రజల ముందుకొచ్చినాడు ఎన్నెలో వెన్నెలా. రావణ సందనాలో ఎన్నెలా, రావణ సందనాలో ఎన్నెల, kcr కొందనాలో వెన్నెల. రావణ సందనాలో, అగో రావణ సందనాలో, రావణ సందనాలో. అన్న మీరందరు గట్టిగా కోరస్ ఇయ్యాలి. ఏమన్నా హార్ట్ ఉందా పాట? ఉన్నదా?
ఒక నిమిషం. ఏ బాబు, ఏ ఏ బాబు తమ్ముళ్ళు ప్లీజ్, ఒక్క ఒక్క నిమిషం తమ్ముళ్ళు ప్లీజ్. వేరే వాళ్ళంతా బయట బయట వస్తారు వాళ్ళు ప్లీజ్. ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి మన సారు, తెలంగాణ తెచ్చిన పెద్ద సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో రెండు గంటల నుంచి సారు కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతోని ఉప్పెంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం తెలంగాణ లక్ష్య సాధకుడు మళ్ళీ ఈ గులాబీ జెండా ఇరవై ఐదు సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడాని కోసము అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనం దయచేసి సారు సంపూర్ణంగా మాట్లాడే వరకు కూడా మనం అందరం కూడా ఉందాం. ఎందుకంటే నాకు తెలుసు ఇవాళ గుండె ఇలా నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ధూమ్ధాములు చేసినాం, ఎన్నో మీటింగులు చూసినాం, కానీ మొట్టమొదటిసారిగా కూసున్న మనిషి ఒక్క నిమిషం బయట పోకుండా నిలబడ్డటువంటి రజతోత్సవ పండుగను మాత్రం ఇలా మళ్ళొక్కసారి నేను చూసిన. చాలా గర్వంగా ఉన్నది. ఏ సారు కోసమైతే మనం ఎదురు చూసినామో, ఏ తన్లాటకు ముగింపు పలికిండో మళ్ళీ ఆ తన్లాటకుండా కాకుండా కాపాడాలన్నటువంటి మన ఆశల ఆర్తి kcr గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి దయచేసి వేరే వాళ్ళంతా వెనుకకు జరిపితే దయచేసి వేరే వాళ్ళంతా పోవాలి, ఓన్లీ కళాకారులు మాత్రమే ఉండాలి. ఇంకా మనకు ఒక హాఫ్ అన్ అవర్ సమయం ఉన్నది. మరి సారు చెప్పే మాటలు మనసు నిండా మనం విందాం. ఇంకా గుంపులు గుంపులుగా ఎటు చూసినా జన ప్రవాహం వస్తూనే ఉన్నారు. లక్షలాది మంది ఎలకర్తుర్తి పొలిమేరలోనే అక్కడి నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు. దయచేసి మనమందరం సహకరించుకుందాం. ఈ ముందు ముందు మాత్రం దయచేసి జాగలేదు, దయచేసి ముందు వరుస మాత్రం ఎవరు రావద్దు, వెనకకే ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు
హలో, జై తెలంగాణ, జై కేసీఆర్,
జై జై తెలంగాణ,
జై కేసీఆర్.
దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. గులాబీల గుంపు కదిలి కదలి వచ్చరో, జై బోలో జై తెలంగాణ. కదలి వచ్చరో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. ఆ గులాబీల జెండా పట్టి గుంపు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. గుంపు గదిలే రో, జై బోలో జై తెలంగాణ.